హాయ్ అండి, welcome to my channel iSmart Honey Junnu. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే భోగి పండుగ వీడియో అండి ఇది. మా ఆయన అయితే భోగి మంటలు అయితే వేస్తున్నాడండి. ఇంకా పిల్లల్ని అయితే నిద్ర లేపుతామని ఇంట్లోకి అయితే వచ్చేస్తున్నాను. వాళ్ళని అయితే లేపి తీసుకుని వెళ్తాను.
హనీ ఓయ్ లేని భోగి పండుగ చూద్దురు. హనీ లే జున్ను నానా భోగి మంటలు చూద్దురు రండి. లేండి లేండి. Good morning Kannayya.
Hello friends, మా ఇంటి ముందు
భోగి పండుగ
రోజుగల
చేస్తున్నాము,
భోజనం చేస్తుంది.
మా వాడికైతే ఆకలేసినట్టుంది ఫ్రెండ్స్, అందుకోసమే వాడైతే నాకు అన్నం వేయమ్మా అన్నాడు. అన్నం లేదు నాన్న, ఇప్పుడు టైము 3 అయింది, అన్నం లేదు మునుపులు పెట్టానా అన్నాను. పెట్టమన్నాడు. ఇంకా అవైతే పెట్టేశాను, తింటూ ఉన్నాడు. మా పాప అయితే నిద్రపోతుంది భోగి పండుగ చూసి వచ్చి. ఇంకా నేనైతే కూర్చో ఉన్నాను. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
అన్న ఫ్రెండ్స్ అందరూ భోజనం చేసుకొని శుభాకాంక్షలు.
అది ఫ్రెండ్స్ చూస్తూ ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే ఈ శారీ అయితే కట్టేసుకున్నాను. ఎలా ఉంది? ఫస్ట్ నా కలర్కి ఈ శారీ సెట్ అవుతుందా లేదా అని ఆలోచించాను, కానీ కట్టుకున్న తర్వాత బాగుంది. ఇలా అయితే రెడీ అయ్యాను. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఏమేమి పిండి వంటలు చేసుకున్నారు? నాకైతే ఇప్పుడు దాకా టైం పట్టిందనమాట చేసేసరికి. ఇప్పుడైతే రెడీ అయిపోయాను. అందరికీ మరొకసారి హ్యాపీ సంక్రాంతి. మీరు మీ కుటుంబంతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ చూస్తూ ఉండండి.
సంక్రాంతి రోజు ముగ్గు ఫ్రెండ్స్ ఇది. సంక్రాంతి రోజు అయితే నేనైతే మా గడప ముందు మా వాకిట్లో ఈ విధంగా అయితే నేనైతే ముగ్గు అయితే పెట్టుకున్నాను. చూడండి, కుండ ముగ్గు వేసి పక్కన చెరుకు కైట్లుగా వేసానండి. నా కైట్లు చూడండి ఎలా ఉన్నాయోను. ఇంకా చుట్టుకర్ర అయితే ఈ విధంగా అయితే వేసేసుకొని ఎర్రమట్టి పెట్టేసి పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను. బయట స్టార్టింగ్ కాబట్టి అక్కడ మాత్రం కొంచెం అట్రాక్ట్గా అనిపించేలా వేసానండి. ఇంకా లోపల చిన్న ముగ్గులు వేసాను. ఇవి అప్పటికే లేట్ అయిపోతుంది. మనం ఎంతసేపు వేసామో అంతసేపు కానీ ఉండదండి, తొక్కేస్తారు చిన్నపిల్లలు కానీ ఎవరొకరు. వీధిలో ఇల్లు కాబట్టి ఏ ఒకటి తొక్కుతూనే ఉంటాయి. ఇదండి ఫైనల్లీ నా ముగ్గు అవుట్పుట్ అయితే. సూర్యుడిని అందరినీ పెట్టాను. ఇంకా లంచ్ వచ్చేసి సంక్రాంతి రోజు ఎలాగో మనం దేవుడికి పెట్టుకుంటాం కాబట్టి ఏం తినం కాబట్టి, అంటే పెద్దలకి పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు కదా, కాబట్టి ఆ రోజు అయితే పందిరి చిక్కుళ్ళు అంటాం మా సైడు. అవి వచ్చేసి తాలింపు చేశాను.
ఇంకా వంకాయ బజ్జీ అయితే చేశానండి. వంకాయ బజ్జీ చేసి పందిరి చిక్కులు తాలింపు అయితే పెట్టేశాను. ఇది 3 రోజుల వ్లాగ్ ఫ్రెండ్స్. ఈ 3 డేస్ వీడియో వచ్చేసి ఒక వీడియోలోనే అప్లోడ్ చేశాను అనమాట. ఇంకా సంక్రాంతి రోజు బయటగానే ముగ్గులు అయితే వేసుకున్నాను కదా, ఇంటి ముందు మేము ఇంకా అలికించలేదు కాబట్టి అక్కడైతే ఈ విధంగా అయితే చిన్న ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. అప్పటికే లేట్ అయిపోతుంది అని చెప్పి. ఇంకా సంక్రాంతి అంటే మనం పొంగలు పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ పొంగల్లాగా పొంగలి కుండలాగా ఏదో నాకు వచ్చినట్టుగా కింద మంట అంటే పొంగల్ కింద మంట పెడతాం కదా, అట్లాగైతే వేసానండి. ఇంకా మా వాడు నేను రెడీ అయిన తర్వాత ఒక పిక్ అయితే దిగిపోయాము. ఇది నెక్స్ట్ డే కనుమ వ్లాగ్ అనమాట. ఇది నేనైతే రథం ముగ్గు అయితే వేశాను. ఈ రథం ముగ్గు చాలా బాగా వచ్చింది కదా. మధ్యలో గొబ్బెమ్మను పెట్టి తంగేడు పూలు అయితే పెట్టానండి. యాక్చువల్గా అయితే ఇంటి ముందు నల్లేరు వేసుకుంటారు, నాకు తెలీదు, తొలిసారి కాబట్టి నేను ఈ ఊర్లో పండగ జరుపుకోవడం తెలియలేదని నేను ఎత్తుకొని వెళ్ళి తంగేడు పూలు అవి ముగ్గులు మధ్యలో అయితే పెట్టేశానండి. రథం ముగ్గు చుట్టూ బార్డర్స్ అన్నీ బాగొచ్చాయి కదండి, నాకైతే నచ్చిందనమాట. ఇంకా కనుమ పండుగ రోజు మేమైతే సంక్రాంతికి వస్తున్న మూవీకి అయితే వెళ్ళాము. మా ఆయన మధ్యలో అయితే షాక్ ఇచ్చాడు, సినిమా హాల్ దగ్గరే కదా అని చెప్పి 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అని చెప్పి టైం అయిపోయేదాకా ఇక్కడే ఉన్నామండి. కానీ సగం దూరం వెళ్ళిన తర్వాత మా ఆయన బండిలో పెట్రోల్ అయిపోయింది అని చెప్పాడు.
సినిమాకైతే వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. సినిమా టైం ఏమో అయిపోయింది, బండిలో పెట్రోల్ అయిపోయింది. ఏం చేయాలి ఇప్పుడు అర్థం కావట్లేదు. అయినా పోతా ఉంది బండి. చూస్తూ.
సినిమాకైతే వచ్చేసామండి. మా వాళ్ళు సినిమా హాల్లో డ్యాన్స్ వేయాలని వాళ్ళకి కొంచెం కోరికగా ఉండింది. దాంతో ఇంకా లేచి అయితే డ్యాన్స్ వేస్తున్నారు. వీడియో తీయమన్నారు, అదేం కనిపించలేదు. సో ఇంకా సినిమా హాల్లో అయితే చాలా అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారండి ఆ రోజు మూవీకి. ఎంతమంది ఉన్నారో తెలుసా అసలు. ఇంటర్వెల్ టైంలో పిల్లలకి స్నాక్స్ తీసుకుందామని వెళ్తే ఖాళీయే లేదన్నమాట. ఎంతమంది వచ్చారా, అది ఇక్కడ పండగ కదండి, ఎక్కడెక్కడ వాళ్ళంతా ఊర్లకైతే వస్తారు. ఇంకా విలేజ్కి దగ్గరగా ఉండే సినిమా హాల్ కాబట్టి ఎక్కువ మంది అయితే క్రౌడ్ అయితే ఉన్నారండి. ఇది మా పిల్ల బ్యాచ్, మేమందరం కలిసి మూవీకి అయితే వెళ్ళాము. ఇంకా మా అందరికీ పెద్ద దిక్కుగా మా పిన్నమ్మ అయితే వచ్చింది. మొత్తం లేడీసేనండి, చిన్నపిల్లలు, జెంట్స్ ఎవరు రాలేదు. ఇదండి. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.